క్లియర్ చేయకముందు కొంచెం డిఫరెంట్గా ఉండదండి హాబీస్. మూవీస్ ఎక్కువ చూసేవాడిని, క్లియర్ చేయనప్పుడు పెద్ద బయటికి వెళ్ళేవాడిని కాదు. ఇప్పుడు ఇప్పుడు బ్యాడ్మింటన్ ఆడుతున్నాను, రన్నింగ్ చేస్తున్నాను, ఇప్పుడు టైం ఎక్కువ దొరుకుతుంది కాబట్టి కొంచెం హాబీస్ మారినాయి. ఇప్పుడు కూడా సినిమాలు చూస్తూ ఉంటా, కానీ థియేటర్కి వెళ్ళి చూడండి. నాకు ఇండోర్ థియేటర్ ఉంటుంది ఇక్కడ, అక్కడ చూస్తాను. నాకు ఒకటి మాత్రం క్లియర్గా అర్థమైంది ఏంటంటే, రైటింగ్ ప్రాక్టీస్ చేయకపోతే you'll be out, you'll be knock out. మీకు ఎంత నాలెడ్జ్ ఉన్నా కానీ ఆ నాలెడ్జ్ పేపర్ మీద రాకపోతే your nothing అని నాకు అర్థమైంది. ఫ్రమ్ the day one నేను అశోక్ నగర్కి వచ్చిన, జూన్లో వచ్చాను అశోక్ నగర్కి టూ థౌసండ్ సిక్స్టీన్లో. జూన్ టూ థౌసండ్ సిక్స్టీన్లో వచ్చి జూన్ టూ థౌసండ్ సెవెంటీన్ వరకు every day I used to practice seven to eight answers daily. నేను ఏం చదివినా కానీ ఖచ్చితంగా ఒక ఆరు నుంచి ఏడు క్వశ్చన్లు నేను ఎవ్రీ డే పేపర్ మీద పెట్టాను. నా ఆన్సర్స్ కూడా నా దగ్గర ఉన్నాయి కలెక్షన్, అప్పుడు రాసినవి కూడా. సో ఆన్సర్ రైటింగ్ ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. ఆన్సర్ రైటింగ్ అంటే ఏం ఉండదు, మీరు ఒక ఆర్టికల్ చదివారు అనుకోండి, దాన్ని మూసేయండి, దాంట్లో నుంచి మీరే ఒక క్వశ్చన్ తయారు చేసుకోండి, ఎట్లా అడగవచ్చు క్వశ్చన్ అని. ఆ క్వశ్చన్ పైన రాసుకోండి, ఆర్టికల్ మూసేసి ఆ క్వశ్చన్ మీరే ఆన్సర్ రాయండి. రాసి ఒకసారి ఆర్టికల్ మూసేసి మీరు ఏం రాసారో మీరే చదువుకోండి. మీకు నచ్చితే ఓకే, నచ్చకపోతే ఇంకా ఇంప్రూవ్ చేసుకోండి. మీకే తెలుస్తుంది అది ఎంత చండాలంగా ఉందో మీరు రాసిన ఆన్సర్ ఒక్కోసారి. కానీ ఫైన్, ఫస్ట్ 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 అట్లానే వస్తుంది. ఒక టూ త్రీ మంత్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత మెల్లమెల్లగా ఇంప్రూవ్ అవుతుంది, అప్పుడు అప్పుడు బాగా అనిపిస్తుంది. మొమెంటం అంటే ఇంకా మీ గోల్ గుర్తు తెచ్చుకోవాలండి, how bad you want to win. మీకు మీరు ఎంత మీకు అసలు మీ గోల్ అంతా ఎంత ఇంపార్టెంట్, మీరు యూపీఎస్సీలోకి ఎందుకు రావాలి, సివిల్ సర్వీస్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు, ఆ రీజన్ మీకు కరెక్ట్గా తెలిస్తే మీరు అది పెద్ద టైం ఏమాట, మీరు వేరే వేరే పనుల మీద వేస్ట్ కూడా చేయరు టైం నాకు తెలిసినంత. మీకు మీరు ఎంత దానిపైన మీకు ఎంత పర్సవీరెన్స్ ఉంది, మీరు ఎంత ఎంత వర్క్ చేయడానికి డిసైడ్ అయ్యారు, మీకు ఎందుకు కావాలి అసలు, మీకే ఎందుకు రావాలి, ఎన్ని లక్షల మంది ప్రిపేర్ అవుతారు, మీకే ఎందుకు రావాలనే ఐడియా మీకుంటే నేను ఏం చేశానంటే, నేను ఏది చదివినా వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి చెప్పేవాడిని, నాకు ఎక్కువ గుర్తుండేది. వాళ్ళకి ఎలా చెప్పేవాడు అంటే, చిన్న పిల్లాడికి చెప్తారు కదా, నర్సరీ పిల్లాడికి, ఎల్కేజీ పిల్లాడికి చెప్తారు కదా, ఆడికి కూడా అర్థమయ్యే విధంగా తెలుగులో ఈజీగా చెప్పేవాడు ఆడికి. సో ఆడికి భలే అనిపించేది నేను చెప్తా ఉంటే. అది ఆడికి వచ్చిందా రాలేదా అది వేరే విషయం, కానీ నాకైతే హెల్ప్ అయింది. సో నేను వాళ్ళకి వాళ్ళకి చెప్తా ఉండేవాడిని, ప్లస్ నేను నాకు నేనే ఓన్గా ఆన్సర్స్ రాస్తూ ఉన్నాను కాబట్టి ఎక్కువ గుర్తుంది. ఇప్పుడు ఫ్లూయెంట్ ENGLISH అంటే దాంట్లో ఏదో పెద్ద పెద్ద హైలీ కాంప్లెక్స్ వొకాబులరీ వాడాల్సిన అవసరం లేదు. మీరు గ్రామటికల్ గా మంచిగా యూజ్ చేసి సింపుల్ సింపుల్ పదాలు రాస్తే బాగుంటుంది నాకు తెలిసినంత వరకు. కానీ ఏదో చెత్త చెత్త ENGLISH కూడా వాడితే బాగుండదు. మీరు అయితే తెలుగులో రాయండి, లేదంటే ENGLISH లో రాయండి. కానీ ENGLISH లో రాసినప్పుడు గ్రామర్ పర్ఫెక్ట్ గా చూసుకోండి, కానీ కాంప్లెక్స్ పదాలు వాడాల్సిన అవసరం లేదు. హిందూ రోజు చదువుతా ఉంటే మీకు ఐడియా వస్తుంది సార్. సో ఇంటర్వ్యూలో నన్ను పొలిటికల్ సైన్స్ మీద అడిగారు, చైనా మీద అడిగారు, శ్రీలంక మీద అడిగారు. నాకు వైల్డ్ లైఫ్ అంటే ఇష్టం అంటే olive ridley turtles, northern black white rhinoceros మీద అడిగారు. ప్లస్ ఇంకా వరంగల్ మీద అడిగారు, నక్సలిజం మీద అడిగారు, యునైటెడ్ ట్రంప్ మీద అడిగారు. నేను ఇంటర్వ్యూలు చూస్తూ ఉంటే జయప్రకాష్ నారాయణ మీద అడిగారు, రా రామచంద్ర గుహ మీద అడిగారు. కానీ దీంట్లో ఒకసారి రావాలనుకుంటే మాత్రం గట్టిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఒక వన్ ఇయర్ బాగా ప్రిపేర్ అయితే వస్తుంది. పెద్ద కష్టమైన పని అయితే కానే కాదు. నాలాంటి వాళ్ళు క్రాక్ చేస్తున్నారంటే మీరు ఈజీగా చేస్తారని నా ఫీలింగ్. ఆన్సర్ రైటింగ్ ఒకటి బాగా ప్రాక్టీస్ చేయండి, మేడం లాంటి వాళ్ళు చెప్పింది మంచిగా వినండి. Political science I feel is the best option.
Wise wise option, best option కూడా చెప్పండి, చాలా వైజ్ ఆప్షన్. మీరు చాలా మంచి డెసిషన్ తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ప్రాపర్గా చదివినప్పుడు మీకు అర్థమవుతుంది దాని వాల్యూ.